ఎవడు బ్రో చిన్నోడు బొక్క? ఎవడ్రా చిన్నోడు బొక్క? కష్టపడినవాడు పెద్దోడు, పని చూపించేవాడు పెద్దోడు, చిన్నవాడు ఎవడు లేడు. కష్టపడేవాడు, ఫీడ్ ఇచ్చేవాడు, 10 మందికి ఉపాధి కలిగించేవాడు, మంచి సినిమా తీసేవాడు, మంచి అవార్డులు తెచ్చేవాడు, మంచి కలెక్షన్ తెప్పించేవాడు మగాడు. ఎవడు చిన్నోడు? ఎవడు చిన్నోడు కాదు. ప్రతి ఒక్కరు కష్టపడితే సినిమా చేయగలరు. లారీ సినిమా ఇట్టు పక్క చెప్పి మరి కొంతమంది అంటున్నారు 3 గంటలు ఉంది కదా సినిమా, ఏమన్నా బోర్ ఉందా అని అంటున్నారు. 3 గంటలు బోరుందా? ఆడియన్స్ అడగండి, చూశారు కదా హౌస్ఫుల్ థియేటర్.
ఎవరన్నారు బోరింగ్ సినిమా? Cinema super hit cinema. Boring చెప్పనోడు ఎవరు? నా ముంగట రాని, నా ముంగట రాని ఎవరు చెప్పిండు? బ్లాక్ బాస్టర్ సినిమా సూపర్. నేను చూసి వస్తున్నా. సింగ్ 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 నేను చూసి వస్తున్నా cinema.
Theatres పెరుగుతాయన్నా అంటే 6 సినిమాల పోటీ ఉంది.
Super cinema, excellent hit cinema.
పట్టే చిన్నవాడిని చూడాలి సినిమా.
ఓన్లీ హిందీలో అంటారు హతి పర్ఫార్మెన్స్ తో పిచ్చెక్కించాడు Srikanth Reddy.
Thank you so much. Theatre పెరిగే అవకాశం ఉంది.
ఇండస్ట్రీ ఎవరు సపోర్ట్ లేదు.
Thank you so much.
మన
Leave it, leave it.
నువ్వు ఆగు.
Cinema ఎలా ఉంది? వన్ గురించి కాదు
అన్న, సినిమా సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కాదు, ఫెంటాస్టిక్ కాదు, ఫ్యామిలీ హిట్ కాదు, హంటర్ బ్లాక్ బస్టర్ మూవీ. సినిమా పేరు లారీ అని పెట్టిండు కానీ హంటర్ అని పెట్టేది ఉండే, ఇంకా వేరే లెవెల్ ఉంటుండే.
అంటే నా గురించి తీసుకురావడం అవుతుందని పెట్టలేదు. లారీలో ప్రోడక్ట్ దాని గురించి చెప్పినట్టే ఇట్టు కొట్టాను.
అది కరెక్టే,
ఎలా ఉంది నా మాటలకు?
వేరే లెవెల్ మామ.
తెలుగు
నాకు పిచ్చి పిచ్చి ఎక్కిపోయింది నేనైతే. ఇలాంటి డైలాగులు మీరు ఏ సినిమాలో చూడరు, ఇలాంటి ఫైట్లో ఇన్ని ఏ సినిమాలో రాలేవు.
విజువల్స్,
విజువల్స్ వేరే లెవెల్ ఉన్నాయి, యాక్షన్ వేరే లెవెల్ ఉంది.
మ్యూజిక్,
మంచిగా ఉంది మామ, చెప్తున్నా ఆగరాదు.
story, story.
చెప్పని జరా. Story 3 గంటలు మా అక్కి గిరిగిరి ఇచ్చి పడేసిండు. హీరోయిన్ లిప్ లాక్ పెడుతుంది, అది ఇంకా కిరాకుంది. పక్కనే కూర్చుంది హీరోయిన్, కానీ హంటర్ గారు ఉన్నాడని చెప్పి వదిలేసాడు అంతే. సినిమా చాలా బాగుంది బ్రో, ప్లీజ్ 3 గంటలు ఎంజాయ్ చేయండి.
Sir sir.